వక్రీకరిస్తున్నారు.
వక్రీకరణ అంటే ఇన్ the sense, మేము సుప్రీంకోర్టు చెప్తే మేము దర్యాప్తు కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పింది. ఇది ఇప్పుడు కాదు కదా, కేసు విచారణ మొదలైనప్పుడే చెప్పింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ అది కూడా ఇలాంటిదే, మీడియాలో ప్రతిదాన్ని పాలు నీళ్ళలాగా వేరు చేయాల్సిన పరిస్థితి. డాక్టర్ సునీత ఒక 3 రకాల కోరికలతో సుప్రీంకోర్టులో వేశారు. ఒకటి, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు, 2 తమ మీద పెట్టిన కేసు తప్పు కేసు రద్దు తీసేయటము, మూడోది ఈ విచారణ అన్నది దర్యాప్తు కొనసాగించటం. సుప్రీంకోర్టు ఏం చేసింది, వాళ్ళ మీద పెట్టిన కేసు తప్పు కేసు దాన్ని క్యాన్సల్. ఇక రెండోది అవినాష్ రెడ్డి బెయిల్, ఆ విషయంలో మేమేం జోక్యం చేసుకోము, ఎందుకంటే మామూలుగా బెయిల్ విషయంలో వాళ్ళు చేసుకోరు, కింద కోర్టులో నిర్ణయించాలి. ఇంకా మూడోది దర్యాప్తు కొనసాగించడమా లేదా మేము చెప్పడం ఎందుకు, సిబిఐని అడుగుతామని సిబిఐని అడిగారు. సిబిఐ ఏం చెప్పింది, మేమైతే దర్యాప్తు పూర్తి చేసాం, మీరు చేయమంటే చేస్తామన్నారు. నిన్న కూడా అదే జరిగింది. నిన్న వాళ్ళు అంతకుముందు రిజర్వ్ చేసిన తీర్పు నిన్న వాళ్ళు చాలా స్పష్టంగా అనేక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు వైసీపీ వాళ్ళు ఒక విధంగా చెప్తే, ఇటువైపున ఉన్న వాళ్ళు ఇంకో విధంగా చెప్తే, విచారణకు సిద్ధమని ప్రకటించిన సిబిఐ ఇప్పుడు ఏంటి ఎప్పుడో ప్రకటించింది, కానీ సుప్రీంకోర్టు సిద్ధపడలేదే. మీరు చెప్తే మేము కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నామని సిబిఐ చెప్పినప్పటికీ కూడా సుప్రీంకోర్టు మీరు కొనసాగించండి అని చెప్పలేదు కదా. మీరు ఈ విషయం ఏదో ట్రయల్ కోర్టులో కిందకి వెళ్ళి తేల్చుకోండి అని చెప్పింది. అంటే సుప్రీంకోర్టు తేల్చలేని విషయం కింద ట్రయల్ కోర్టు తేల్చడం అనేది జరుగుతుందా? సాధారణంగానే మనం మామూలుగా ఆలోచించదగిన ఒక అంశమే. రెండవది, ట్రయల్ కోర్టుకు వెళ్ళమని ఆదేశించలేదు, అది కూడా క్లియర్గా మనం మాట్లాడుకోవటం మంచిది. ఎందుకంటే ఎవరి వాదనలు ఎలా ఉన్నా, ఏ ఆరోపణలు ఎలా ఉన్నా చట్టబద్ధమైన అంశాలు కొన్ని ఉంటాయి కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మీరు కనుక దర్యాప్తు కొనసాగించాలి, దీని మీద న్యాయపరంగా వాదించాలని భావించినట్టయితే ట్రయల్ కోర్టుకు వెళ్ళడానికి 2 వారాల వ్యవధి ఇచ్చింది. ఈ 2 వారాల వ్యవధిలో వాళ్ళు ట్రయల్ కోర్టుకు వెళ్తే, అంటే కింద కోర్టుకు వెళ్తే, అప్పుడు ఆ కోర్టుకు 8 వారాల్లో దాన్ని తేల్చమని చెప్పింది. సో ఇవి రెండు జరిగితే తదుపరి వాళ్ళు ఏం తేలుస్తారు, వాళ్ళు తేల్చిన తర్వాత వీళ్ళు మళ్ళీ పై కోర్టుకు వెళ్తారా లేదా, వీళ్ళు పై కోర్టుకు వెళ్తే వాళ్ళు తీసుకుంటారా లేదా, ఇవి చాలా ప్రశ్నలు ఉన్నాయి. అంటే మొత్తమే చెప్పాలంటే ఇంకా 2 మాసాల పాటు అవినాష్ రెడ్డిని ఏమీ స్పృశించడం అది జరగదు. ఎవరి బెయిల్లు మేము రద్దు చేయట్లేదు ఇప్పుడు. అందులో మేము అసలు we do not intend to entertain the petitioner Justice Sundaresan ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు. కాబట్టి ఒక విధంగా ఇదేమి డాక్టర్ సునీత వాదనకు ఏదో నెగ్గినట్టు ఉపశమనం, రిలీఫ్ అని చెప్పడానికి ఏం అవకాశం లేదు. రిలీఫ్ ఏమన్నా కొద్ది గొప్ప వచ్చి ఉంటే అవినాష్ రెడ్డికి యువతల వాళ్లకు ఇది కొంచెం రిలీఫ్ అని చెప్పి భావించాల్సి ఉంటుంది. ఇంకొకటి, గతంలో డాక్టర్ సునీత విజ్ఞప్తి ప్రకారమే సుప్రీంకోర్టు ఈ కేసును ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ సిబిఐ కోర్టుకు మార్చింది. ఇప్పుడు దర్యాప్తు ఇక్కడే జరుగుతుంది. ఇంక కొంచెం ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది కోర్టు. ఆగ్రహం అంటే కొంచెం అసంతృప్తి. ఇప్పుడు మీరు ఇవన్నీ ఎప్పుడో చెప్పు ఉండాల్సింది, దర్యాప్తు అయిపోయి ఛార్జ్షీట్ కూడా వేసి ఇవన్నీ చెప్పిన తర్వాత ఇప్పుడు మా దృష్టికి తీసుకొస్తే మేమేం చేస్తాము? ఇలా ఎప్పటికప్పుడు పిటిషన్లు వేసుకుంటూ పోతే ఇంకో 10 ఏళ్ళు అయినా కానీ దర్యాప్తు పూర్తి కాదు. అంటే సుప్రీంకోర్టు కామెంట్స్ మొత్తం మీద దర్యాప్తు సాగతీత కాకుండా తొందరగా ఫినిష్ చేసి దోషులు ఎవరో తేల్చాలి అన్న దిశలో ఉన్నాయి. అందుకని నేను వక్రీకరణ అంటే ఎటువైపు అయినా వక్రీకరణ చేయాల్సిన అవసరం లేదు. ఈ కేసు మీద జరిగినటువంటి హోరాహోరీ వాదనల్లో న్యాయస్థానం చేసినటువంటి వ్యాఖ్యలను న్యాయస్థానం అభిప్రాయాలను బట్టి తీసుకుంటే తర్వాత ట్రయల్ కోర్టుకు వెళ్తారా లేదా, ట్రయల్ కోర్టు తీసుకుంటుందా లేదా, ట్రయల్ కోర్టు కూడా అడ్మిట్ చేయాలి కదా. మీ వాదనలతో ఏకీభవిస్తున్నామనో మరింత వివరణ ఇవ్వండి అనో ఏదన్నా అనొచ్చు. ఇంకో రెండు నెలల తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకు మళ్ళీ వెళ్తే అప్పుడు తీసుకునే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా వీళ్ళు వెళ్ళాలి. ట్రయల్ కోర్టు ఏదో జడ్జిమెంట్ ఇస్తే ఈ జడ్జిమెంట్ ట్రయల్ కోర్టు ఇచ్చింది వీళ్ళకి సంతృప్తిగా ఉంటే ఒక విధం, వీళ్ళకి సంతృప్తిగా ఉంటే వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి సంతృప్తిగా ఉంటే వీళ్ళు వెళ్తారు. కాబట్టి చాలా తతంగం ఇంకా దీంట్లో ఉంది అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే డాక్టర్ సునీత న్యాయ పోరాటం లేదా ఆమె చేస్తున్నటువంటి తన వైపు నుంచి చేస్తున్న, ఆమె మీడియాతో కూడా అనేక సార్లు మాట్లాడారు మొన్న ఆయన పుట్టినరోజు కూడా. వాటితో ఇప్పటికిప్పుడు ఏమీ ఏకీభవించి తన అభిప్రాయం చెప్పడానికి సుప్రీం సిద్ధపడలేదు, సిద్ధంగా లేదు జోక్యం చేసుకోవటానికి అన్నదైతే స్పష్టంగా అర్థమవుతుంది
Okay sir, liquor scam YCP ఎదురుదాడి, సిట్టుకు సరైన ఆధారాలు చూపే శక్తి లేదా?
అని అంబటి రాంబాబు ఆరోపణ.
అవును
మాజీ మంత్రి నిన్న ఆయన వివరంగా మాట్లాడారు, మనం కూడా మాట్లాడాము కదా ఛార్జ్ షీటు అవన్నీ కూడా.
అవును.
ఇది భేతాళ కథలాగా తయారైంది. ఒకదాని తర్వాత ఒకటి పాములను బయటికి తీసినట్టుగా మీరు తీస్తున్నారు. ఒకటి తేలిపోతుంటే ఒకటి ఫెయిల్ అయిపోతుంటే ఇంకోటి తీస్తున్నారు. అంటే ఏదో ఒక విధంగా ఇరికించాలి, జగన్ చుట్టూ ఉన్న వాళ్ళని జైలుకు పంపించాలి అనే ఒకే ఒక ఏకైక లక్ష్యంతో ఉద్దేశంతో మీరు చేస్తున్నారు తప్ప దాన్ని నిరూపించడానికి కావాల్సిన ఆధారాలు ఇవన్నీ మీ దగ్గర లేవు. అందులో మీరు ప్రత్యేకించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కూడా టార్గెట్ చేసి ఆయన్ను సన్నిహితుడు కాబట్టి ఆయన చేస్తున్నారు. మీరు ఎన్ని చేసినా మేము ఎదుర్కొంటాము అంటే ఎదురుదాడి ఒక విధంగా వైసీపీ వీటి అన్నిటితో మేమే అదిరిపోవడం లేదు, మేము తప్పకుండా ఎదుర్కొంటాము, ఎన్నైనా ఎదుర్కొంటాము అని ఒక ఎదురుదాడి చేయటం అనేది రాంబాబు మాటల్లో మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన కొన్ని పేర్లు కూడా రాజు రెడ్డి అన్నారు, అక్కడ 11 కోట్లు దొరికాయన్నారు, అదేమీ లేదు. ఎప్పటికప్పుడు పాత లీడ్స్ వదిలిపెట్టి కొత్త లీడ్స్ ఏవో తీసుకొని వచ్చి వాటి ద్వారా మీరు ఏదో నిరూపించాలి, నిరూపిస్తామని మీరు అంటున్నారు. దీంతోపాటు ఇంకో ప్రత్యారోపణ కూడా చేశాడు రాంబాబు.
చంద్రబాబు నాయుడే లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, ఇదివరకు మా ప్రభుత్వం పెట్టిన కేసు ఇప్పటికీ అలాగే ఉంది, ఆయన బెయిల్ మీద ఉన్నారు, మీరు బెయిల్ మీద ఉండి మీరు స్కామ్లో ఉండి మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, చేస్తే వాడికి ఎక్కడ నిలబడుతుంది? ఈ పద్ధతిలో ఒక తీవ్ర స్థాయిలో ఎదురుదాడి అంటే ఏమాత్రం తగ్గేదేలే అన్న పద్ధతిలో ఉండాలి తప్ప ఈ ఆరోపణలు వీటికి మేమేమి పట్టించి లెక్క పెట్టడం లేదన్నట్టు. అయితే నిజంగా అలా ఉన్నారా అంటే అలా ఎలా ఉంటారు? ఖచ్చితంగా ప్రతిసారి కోర్టుకు వెళ్తున్నారు, బెయిల్ తెచ్చుకుంటున్నారు, తాత్కాలికంగా 4 రోజుల బెయిల్ వస్తే కూడా మనం తీసుకున్నారు, అది జరుగుతుంది. కానీ బట్ లీగల్ వార్ మటుకు తీవ్రంగానే జరుగుతుంది. అది ప్రూవ్ చేయడానికి సంబంధించిన అంశం, ఆరోపణలు ఒక ఎత్తు, వాటిని ప్రూవ్ చేయడానికి సంబంధించింది. ఇంకా చాలా ఈ క్రమంలో రెండు పార్టీల మధ్యలో ఇప్పుడు ఉదాహరణకు నిన్న పేర్ని నాని ఆ విషయాలన్నీ మనం మాట్లాడాం. ఈరోజు జోగి రమేష్ని అరెస్ట్ చేశారు. ఉదాహరణకు ఆయన విశాఖ ఆ థర్మల్ కేంద్రం తాలూకు ఆ బూడిద కుంభకోణం జరిగిందనేది ఆరోపిస్తున్నారని ఆయన గతంలో కూడా చంద్రబాబు ఇంటికి మీదికి పోతున్నప్పుడు ఈయన అరెస్ట్ చేశారు, వాళ్ళ ప్రభుత్వమే ఉన్నట్టుంది అప్పుడు.
అవును
కాబట్టి తీవ్రంగానే వేడి పెంచే ఒక ప్రయత్నం అయితే మెడికల్ కాలేజీలకు కూడా స్వయంగా వెళ్ళి ఎక్కడికక్కడ దర్శించి వాటి మీద కూడా కొంచెం ఇది పెంచాలని వాళ్ళు వ్యూహం చేపట్టినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి సిట్ కూడా లేదా ప్రభుత్వమో పోలీస్ శాఖ ఎవరైనా కానీ దీనికి సంబంధించి ఒక సమగ్ర చిత్రం ఇది. ఎందుకంటే లీకులు నడుస్తున్నంతగా మీడియా లీకులనండి, లేకపోతే ఆ పత్రాలు వచ్చాక మీడియా రాయడం జరుగుతున్నంతగా అధికారికమైన దశలు ఇప్పుడు ఏ దశలో ఉంది, తదుపరి ఏ దశ అని చెప్తే కొంచెం క్లారిటీ కూడా వచ్చే అవకాశం ఉంది.
సార్, అమరావతి పోలవరంపై వెంకయ్య డౌట్స్, నిర్మాణాలు పూర్తయితే చూడాలని కోరిక మాజీ ఉపరాష్ట్రపతి గారు.
నిజంగా ఆయన నిన్న మాట్లాడింది ఎన్టీఆర్ 1984లో నాదెండ్ల భాస్కరరావు కూలదోసినప్పుడు, అంటే సెప్టెంబర్ 15కు మళ్ళీ